Praise the Lord. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు ఖచ్చితంగా అలసిపోయినట్లుగానే ఉన్నారు, పర్వాలేదు. అనుకున్న సమయానికి ఖచ్చితంగా ముగింపు ముగింపు జరుగుతుంది. దేవునికి స్తోత్రం. మరి నా జీవిత భాగస్వామి కదా, నా జీవితాన్ని పంచుకున్న వ్యక్తి కనుక నా సమయాన్ని కూడా పంచుకున్నారు. ఈరోజు నాకు ఇవ్వబడిన సమయంలో ఒక ముప్పై నిమిషాలు తీసేసుకున్నారు నేను అనుకుంటూ ఉన్నాను. సరే, ఏదేమైనా మరి నాకు మిగిలిన సమయాన్ని నేను ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. దేవుని స్తోత్రం. భార్యాభర్తలుగా ప్రక్క పక్కన కూర్చొని చాలా రోజులైందేమో. అందులో మందిరంలో సిస్టర్స్ ఒకవైపు, బ్రదర్స్ ఒకవైపు కూర్చుంటాం సాధారణంగా. ఈరోజు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. దేవునికే మహిమ. దేవుని బిడ్డలారా, భార్య అనే స్థానము, భర్త అనే స్థానము దేవుడు మీకు ఇచ్చారు. దేవుని స్తోత్రం చెల్లించండి. ఎవరిచ్చారు మీకు? దేవుడు ఇచ్చాడు. దేవుడు మీకు భర్త అనే స్థానం ఇచ్చాడు. దేవుడు మీకు భార్య అనే స్థానం ఇచ్చాడు. ఇది దేవుడిచ్చిన ఆశీర్వాదం. కనుక ఎప్పుడైనా మీ స్థానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించారా? మీకిచ్చిన భార్యను బట్టి కృతజ్ఞతలు చెల్లించారా? భర్తను బట్టి కృతజ్ఞతలు చెల్లించారా? ఎప్పుడైనా ఏంటండి, రోజు చెల్లిస్తామన్న వాళ్ళని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువా నాకు ఇచ్చిన భార్యను బట్టి మీకు వందనాస్తున్నాయ్యా. ప్రభువా నాకు ఇచ్చిన భర్తను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. దేవునికి స్తోత్రం. ఒక్కసారి మీ ప్రక్కనే ఉన్నా ఉన్నారా? బయటికి వెళ్ళిపోయారా కొంతమంది ఎవరైనా? ఓకే, బయటికి వెళ్ళిన వాళ్ళు దయచేసి రండి, దయచేసి రండి. ఈలోపు నేను నవ్వుకోవడానికి కొన్ని మాటలు చెప్తాను. ఒకరోజు భర్త ఆఫీస్కి వెళ్తూ వెళుతూ బిజీ బిజీగా ఉన్నటువంటి తన భార్యను, లోపల ఉన్న పని చేసుకున్న భార్యను పిలిచి, ఏమే త్వరగా బయటికి రా, మీ బంధువులు వచ్చారు అన్నాడంట. గేటు దగ్గరికి త్వరగా బయటికి రా, మీ బంధువులు వచ్చాడని చెప్తే ఏమో పరిగెత్తుకుంటా పాపం పనులన్నీ ఆపేసుకొని బయటకు వచ్చినప్పటికి ఆ గేటు దగ్గర రెండు గాడిదలు ఉన్నాయంట. చూసారండి, భర్త ఎవరంట? బంధువు. ఈ భార్య ఏం చేసిందో తెలుసా? ఆహా, నీవు నన్ను ఆ ఈ గాడిదలు నా బంధువులు అంటావా? ఏమొచ్చి గేటు దగ్గరికి, అయ్యో మామయ్య గారు ఎప్పుడు వచ్చారు, అత్తయ్య ఎప్పుడు వచ్చారు, బాగున్నారా, లోపల రండి లోపల రండి అన్నాడు. సరిపోలా? సరిపోయిందండి. ఆ కొన్నిసార్లు భార్య భర్తల మధ్య భలే అనుకోనటువంటి కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మరొక సందర్భంలో భార్య అందంట తన భర్తతో, ఏమండి ఆ నేను పనుండి బయటికి వెళ్తున్నాను కానీ మీకేం తేవాలి అని అడిగిందంట. ఆయన అన్నాడంట, నాకు అదే కావాలన్నాడంట. భగవత్ అర్థం కాలేదు. ఏమందండి భార్య, ఇదిగో నేను బయటికి వెళ్తున్నాను మీకు ఏమైనా కావాలా అంటే భర్త ఏమన్నాడు, నాకు అదే కావాలన్నాడు. నువ్వు బయటికి వెళ్ళడమే కావాలన్నాడు. కొంతమంది భార్యలు ఏం చేస్తారు తెలుసా, బాబోయ్ టైం అయిపోతుంది వచ్చేస్తాడు, ఇంకేముంది మూర్ఖుడు వచ్చేస్తాడు, ఇక ఇంకో గంట తర్వాత వస్తే బాగుండు నా భర్త అనుకుంటారు. ఏంటిది కదా. చాలాసార్లు ఎందుకని భర్త త్వరగా ఇంటికి రాకూడదు అనుకుంటున్నారు భార్యలు, లేదా భార్య నా భార్య బయటికి వెళ్ళిపోతే బాగుండు, పుట్టింటికి వెళ్ళిపోతే బాగుండు, ఒక నాలుగు రోజులు వెళ్ళిపోతే బాగుండు అని ఎందుకు అనుకుంటున్నారు? ఏదో జరుగుతుందండి భార్య భర్తల మధ్య, ఏదో జరుగుతూ ఉంది. ఈరోజు అమ్మగారి బర్త్డే కదా, మరి అమ్మగారి బర్త్డే అయ్యగారు గుర్తు చేశారో అమ్మగారే అయ్యగారు గుర్తు చేశారో తెలియదు. కానీ కొన్నిసార్లు ఏమైందో తెలుసా, భార్య అంటది, ఏమండి మామూలుగా ఆయన నిద్రలోనే ఉంటాడు, ఇంకా లేపి పనికి మాలి అన్ని గుర్తు పెట్టుకుంటారు బాగానే, ఈ రోజు నా బర్త్డే అనేది నీకు అసలు మీకు గుర్తుందా అని అడిగింది అనమాట. భర్త, అయ్యో నీ బర్త్డేనా ఈరోజు అంటే, నాకు తెలుసు మీరు నా బర్త్డేని నా పుట్టినరోజుని మీరు గుర్తు పెట్టుకోలేదు, నా పుట్టినరోజు మీకు తెలీదు అంటే, అయ్యో పిచ్చిదానా అట్లా అంటావేంటి, నిన్ను చూస్తే నాకు ఎప్పుడు కూడా నీకు వయసు మీద పడుతున్నట్టుగా కనిపించవు, ఎప్పుడు నాకు నీవు ఆ వయసు తక్కువలాగే కనపడతావు అన్నాడు. అబ్బో అవునండి, అయితే ఉండండి మీకు పాయసం పెట్టుకొస్తాను అన్నాడు కదా. ఇలాంటి ఆ, హాస్యము కలిగించే కొన్ని విషయాలు మీరు చదువుతున్నప్పుడు మనకి నవ్వు వస్తుంది, కానీ నిజంగా దాని లోపల ఒక లోపల ఒక సత్యం ఉంటది కదా. ప్రియులారా, భార్య అనే స్థానము దేవుడిచ్చింది, భర్త అనే స్థానము దేవుడిచ్చిందే. ఈ స్థానాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ సీట్ని, ఈ యొక్క పదవిని లేదా ఈ బాధ్యతను చాలా జాగ్రత్తగా నిర్వర్తించాలి అనేది మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం. మన జీవితంలో దేవుడిచ్చిన స్థానాన్ని మనము దేవుని ఎదుట రేపొద్దున లెక్క చెప్పాలనే వారంగా ప్రవర్తించాలి. ఒక్కసారి మీ మీ ప్రక్కకు తిరిగి, నిన్ను దేవుడు నాకు భార్యగా ఇచ్చినందుకు దేవునికి స్తోత్రము అని చెప్పండి. అలాగే భర్త వైపు చూసి, నిన్ను నాకు భర్తగా ఇచ్చినందుకు నేను దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నానని ఒక్కసారి చెప్పగలరా? ఇదిగో నేను చెప్తున్నాను మా భార్యకి, దేవుడు నిన్ను నాకు భార్యగా ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నానని.
ఏమండి చెప్పారా చెప్పలేదా? ఏం కొట్టుకుంటున్నారే, తిట్టుకుంటారా? ఏం చెప్పారు ఇప్పుడు? ఏం చెప్పారు? మనస్ఫూర్తిగా చెప్పారా? దేవుడు నిన్ను భార్యగా అన్నారా? నిజంగా దేవుడు ఇచ్చాడండి. ఆ పెళ్లి రోజు, ఆ మొదటి దినము, ఆ వివాహ దినమున ఉన్న ప్రేమ ఉన్నదా? ఏమైపోయిందో? అప్పుడు ఏం చూసి చేసుకున్నారు మరి పెళ్లి? ముక్క ఏం చూసారండి? కలరా? ఏం చూసి చేసుకున్నారు అప్పుడు? అబ్బా, ఆ పెళ్లి రోజు వరకు ఆ పెళ్ళైన ఎంత ప్రేమో, ఎంత కారిపోతా ఉంటుందో ప్రేమ, కొద్ది రోజుల పాటు ఎంత ఇష్టమో, కొన్ని రోజులు గడిచిన తర్వాత ఏమైపోయింది ప్రేమ? ఆవిరైపోతుంది. ఎండ ఎక్కువగా కాసి, అదే ఎండ వల్లేనా ఆవిరైపోయింది ప్రేమ. మీలో నిజంగా పెళ్లి చూపులకి వెళ్ళి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది? ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అంటే మీరు భార్యను చూసి, మీరు ముందుగానే చూసి పెళ్లి చేసుకున్నారా లేదా? అండ్ చూడకుండా మీకు తెలియకుండా కళ్ళగంతలు కట్టి సడన్ గా తీసుకొచ్చి మీకు పెళ్లి చేశారా? లేదు కదా, లేదు కదా. యాకోబు పాపం, యాకోబు యాకోబు గారి పరిస్థితి ఏమైందో తెలుసా? ఆయన సెలెక్ట్ చేసుకున్న అమ్మాయిని ఇచ్చాడా మామగారు? రాత్రి వేళ మార్చేశాడండి. ఎంత దారుణం అసలు. వివాహంలో ఎంత మోసం చేశాడు ఆయన. ఆయన ఎవరు కోరుకున్నాడు? రాహేలు కోరుకుంటే రాత్రి వేళ ఇదిగో రాహేలు పంపిస్తానన్న అన్నట్టుగానే లేయను పంపించేశాడు. ఈయన పాపం మరి లైట్ అన్నా వేసుకోవాలి కదా, కనీసం ఆమె వచ్చేటప్పటికి లైట్ కూడా లేదు. రాహేలు వచ్చినప్పుడు రాహేలు మొహం చూడాలా చూడదండి, ఈ లైట్ కూడా వేయలేదు రూమ్ లో. సరే ఆమె లేయా వచ్చేసింది. మరి తెల్లవారే వరకు కనీసం కొంచెం ఒక మాట, రాహేలు బాగున్నావా, ఏడు సంవత్సరాలు నీ కోసం కష్టపడ్డాను, నువ్వంటే నాకు ఎంత ప్రేమో తెలుసా అని చెప్పి మాట్లాడాలా? చెప్పరేంటండి? మరి మాట్లాడినప్పుడు ఆ మాట్లాడరా? మాట్లాడినప్పుడు మరి వాయిస్ మారదా? ఇది రాహేలు స్వరమా, ఇది లేయా స్వరమా తెలీదా అంటే మాటలు కూడా లేవు. ఇవి ఎంత దారుణం. లైట్ వేసుకోలేదు ఆయన, చెప్పాలి, మాట్లాడలేదు. తెల్లారి తర్వాత ఇది అన్యాయం అంటున్నాడు. తెల్లవారిన తర్వాత ఏమంటున్నాడు? ఇది అన్యాయం, ఇది ఇది మోసం, ఇది దగ, ఇది నన్ను ఎంత భయంకరంగా మోసం చేస్తారు అనుకోలేదు మామయ్య, ఏంటి నువ్వు చేసిన పని అంటే, అయ్యా బలేవాడు అయ్యా, నేనెందుకు మోసం చేస్తాను నిన్ను, నేను మోసగాళ్ళ కనపడుతున్నానా ఏంటి, ఇది మా దేశ మర్యాద అన్నాడు. అబ్బా ఏంటంటే అది దేశ సంస్కృతి అంటే అది దేశానికి మా దేశ పద్ధతి అండి ఇది, మా మా క్రమంలో చేసాము. మరి అది ఎప్పుడు చెప్పాలి? ఎప్పుడు చెప్పాలి? చాలా మోసం అండి, మోసగాళ్ళకే మోసగాడు మరి అంతే మరి కదా. ఏమైంది ఇప్పుడు? ఆయన ప్రేమించినటువంటి రాహేలు కోసం మళ్ళా ఏం చేయాల్సి వచ్చింది యాకోబు గారు? మరలా ఏడు సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది. అలాగే మీకేమైనా మోసం జరిగిందా మీ పెళ్లిలో అని అడుగుతున్నాను. ఏమీ జరగల. దేవునికి స్తోత్రం చెల్లించండి. మీకు మాత్రం మోసం జరగలేదు. మీలో చాలా మంది చాలా జ్ఞానంగా తెలివిగా బాగా చూసుకొని ఒకటికి పదిసార్లు చూసుకొని ఇల్లును చూసుకొని ఆ వచ్చేటటువంటి ఆమెను చూసుకొని ఆమెమో ఈయన చూసుకొని బాగా చూసుకొని చూసుకొని పెళ్లి చేసుకున్నారు. మరి నా జీవితంలో అలా జరగలేదు. అబద్ధం చెప్తున్నాను అనుకున్నా, సాక్ష్యం ఇక్కడ వెనకుంది, ధైర్యంగా చెప్తున్నాను. నేను కనీసం అంటే మీరు నమ్ముతారు లేదు, నెహెమ్యా గారికి తెలుసు నా స్టోరీ. నేను కనీసం అంటే ఫోటో కూడా చూడలేదు, మాట్లాడను లేదు, ఫోటో చూడలేదు, మాట్లాడలేదు. నేను ప్రార్థన చేసుకుని దేవుడు కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత సుధీర్ అయ్య గారు మీరు చాలా మందికి తెలుసు కదా, ఆయన చెప్పాను, అయ్యా I am ready for marriage. దేవునికి స్తోత్రం. ఆయన అనుకున్నాడు కదా, ఈయన ఎప్పుడూ చూసుంటాడేమో, నా దగ్గర బయటపడలేదు అనుకో, ఈయన ఎక్కడో ఎప్పుడో చూసే ఉంటాడేమో, అసలు ఏమీ చూడకోకుండా మాటిస్తున్నాడేంటి? నిజంగా నా జీవితంలో అదే జరిగింది. జరిగిందని చెప్తున్నాను మీ ఎదుట. నేను ముక్కు ముఖం చూసి, కలర్ చూసి, అందాన్ని చూసి, లేదా ఆస్తులను చూసి చేసుకున్న వ్యక్తిని కాదు.